జాట్తో హిందీలో కూడా సూపర్ హిట్ అందుకున్న డైరెక్టర్ గోపీచంద్ మలినేని ఈసారి మళ్ళీ బాలయ్యతో మరో క్రేజీ మూవీకి రంగం సిద్ధం చేసుకున్నాడు. NBK నూట పదకొండు సినిమా ఒక హిస్టారికల్ బ్యాక్డ్రాప్ కథతో వస్తుందని తెలిసిందే. ఈ సినిమా లొకేషన్స్ కోసం గోపీచంద్ మలినేని అండ్ టీం రాజస్థాన్లో వేట ప్రారంభించారు. ఈ సినిమాతో బాలయ్య పాన్ ఇండియా అటెంప్ట్ చేస్తారని తెలుస్తుంది. ఆల్రెడీ akhanda 2 సినిమాతో నేషనల్ వైడ్ బజ్ క్రియేట్ చేసుకున్న బాలకృష్ణ ఈసారి గోపీచంద్ సినిమాతో నెక్స్ట్ లెవెల్ క్రేజ్తో రాబోతున్నారు. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe చేసుకోవడం మర్చిపోకండి. అయితే బాలకృష్ణ, గోపీచంద్ ఆల్రెడీ వీరసింహారెడ్డి సినిమా చేశారు. ఈ సినిమాలో బాలయ్య డ్యూయల్ రోల్ చేశారు. రెండు పాత్రలు ఫ్యాన్స్ని మెప్పించాయి. అయితే అందులో ఓల్డ్ క్యారెక్టర్ మాత్రం ఫ్యాన్స్కి ఫీస్ట్ ఇచ్చింది. అయితే బాలకృష్ణ వన్ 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 సినిమాలో కూడా ఇలాంటి ట్విస్ట్ ఉండబోతుందని తెలుస్తుంది. బాలకృష్ణ నూట పదకొండు సినిమాలో కూడా ఆయన డ్యూయల్ రోల్లో కనిపిస్తారని తెలుస్తుంది. ఈసారి ఒక రోల్ కాదు, రెండు రోల్స్ కూడా ఒకదానికి మించి మరొకటి అనేలా ఉంటాయని తెలుస్తుంది. ముఖ్యంగా హిస్టారికల్ నేపథ్యంలో వచ్చే రోల్లో బాలయ్య అదరగొట్టేస్తారని అంటున్నారు. గోపిచంద్ ఈసారి కేవలం మాస్ కథే కాదు, కంటెంట్ ఉన్న క్రేజీ స్టోరీతో వస్తున్నారని అంటున్నారు. స్వతహాగా బాలకృష్ణ అభిమాని అయిన గోపిచంద్ ఈ సినిమాతో బాలయ్యను పాన్ ఇండియా స్టార్గా నిలబెట్టాలని చూస్తున్నారు. ఆల్రెడీ తెలుగు సినిమాలు పాన్ ఇండియా లెవెల్లో సూపర్ సక్సెస్ సాధిస్తున్న ఈ టైంలో బాలయ్యతో గోపిచంద్ అటెంప్ట్ క్రేజీగా మారుతుంది. అంతేకాదు, ఈ సినిమా కాస్టింగ్ విషయంలో కూడా గోపిచంద్ జాగ్రత్త పడుతున్నట్లు తెలుస్తుంది. భారీ బడ్జెట్తో తెరకెక్కబోతున్న ఈ సినిమాను కుదిరితే నెక్స్ట్ ఇయర్ ఎండింగ్ లేదా ట్వంటీ ట్వంటీ సెవెన్ సంక్రాంతికి రిలీజ్ చేసేలా ప్లాన్ చేస్తున్నారు. వీరసింహారెడ్డితో బాలయ్యకు హిట్ ఇచ్చిన డైరెక్టర్ గోపిచంద్ మీద నందమూరి ఫ్యాన్స్ పూర్తి కాన్ఫిడెన్స్ పెట్టుకున్నారు. బాలకృష్ణ కూడా akhanda 2 రిలీజ్ హడావిడి పూర్తి కాగానే నెక్స్ట్ ఈ సినిమాపై ఫోకస్ చేస్తారని తెలుస్తుంది. బాలకృష్ణ నూట పదకొండు సినిమాతో పాటు నూట పన్నెండవ సినిమాలాగా ఆదిత్య నైన్ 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 డిస్కషన్లో ఉంది. అయితే ఆ సినిమాను ముందు బాలకృష్ణ సొంతంగా డైరెక్ట్ చేయాలని అనుకున్నా అది రిస్క్ అనిపించి క్రిష్ డైరెక్షన్లో చేయాలని అనుకుంటున్నారట. అయితే క్రిష్ కూడా రీసెంట్లో మంచి ఫామ్లో లేడు. అనుష్క ఘాటితో సత్తా చాటుతాడని అనుకున్నా అతడు తీవ్రంగా డిసప్పాయింట్ చేశాడు. మరి క్రిష్ చేతుల్లోనే ఆదిత్య నైన్ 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 ఉందా, మరో డైరెక్టర్ తీసుకుంటారా అన్నది చూడాలి. God of masses Balakrishna director Boyapati Srinu కాంబోలో రూపొందుతున్న akhanda 2 ఫ్యాన్స్ గుండెల్లో ఉరుములు ఉరిమేలా ఇప్పుడు ఈ సినిమా స్క్రీన్లపైకి తాండవానికి సిద్ధంగా ఉంది. అయితే ఈ క్రమంలో akhanda 2 విడుదల, బిజినెస్, ప్రేక్షక స్పందన లెవెల్స్ ఎలా ఉందో చూద్దాం. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మార్కెట్లో పరిస్థితి ఎలా ఉండబోతుందో అది కూడా తెలుసుకుందాం.
బాలయ్య బోయపాటి కాంబోలో వచ్చిన అఖండకు సీక్వెల్గా akhanda 2 రూపొందుతుంది. ఈ ప్రాజెక్ట్ అనౌన్స్ చేసినప్పటి నుంచి భారీ హైప్ క్రియేట్ అవుతుంది. డిసెంబర్ ఐదున akhanda 2 విడుదల కాబోతుండగా తెలంగాణ నైజాం రీజియన్ రైట్స్ కోసం ప్రముఖ డిస్ట్రిబ్యూటర్ దిల్ రాజు సుమారు ముప్పై కోట్లు ఆఫర్ చేసినట్లు వార్తలు వస్తున్నాయి. ఇది ఒక ఉదాహరణ మాత్రమే. వివిధ రీజన్లలో రైట్స్, థియేటర్ షేర్లు, షేర్ రికవరీ లాంటి అంశాలు పెద్ద ప్రభావం చూపనున్నాయి. akhanda 2 భారీ వ్యయంతో, భారీ హైప్తో పాన్ ఇండియా మార్కెట్ను దృష్టిలో పెట్టుకుని నిర్మించిన విషయం తెలిసిందే. ముందు akhanda 2 సెప్టెంబర్ ఇరవై ఐదుకు విడుదల కావాల్సి ఉండగా పోస్ట్ ప్రొడక్షన్ సమస్యల కారణంగా డిసెంబర్ ఐదుకు ఫిక్స్ అయింది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో దాదాపు పన్నెండు వందల థియేటర్లు బ్లాక్ చేసినట్లు సమాచారం. ఇదే కనుక నిజమైతే కొంచెం టాక్ అటు ఇటు అయినా కలెక్షన్స్ మాత్రం దుమ్ము దులపడం ఖాయం. అఖండ మొదటి పార్ట్ భారీ హిట్ అయింది. అందువల్ల సీక్వెల్పై భారీ అంచనాలు ఉన్నాయి. ఇప్పుడు ఓటీటీ, డిజిటల్ ప్రభావం నడుస్తున్న రోజుల్లో ప్రేక్షకులను థియేటర్కు రప్పించడం చాలా ఛాలెంజెస్తో కూడుకున్న విషయం. కానీ బాలయ్య అఖండ టూకి ఆ సమస్య లేదు. ఎందుకంటే రిలీజ్ రోజు రెండు తెలుగు రాష్ట్రాలు తాండవించడం కన్ఫర్మ్ అంటున్నారు ఫ్యాన్స్. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఈ సినిమా కోసం ముందస్తు టికెట్ బుకింగ్స్, థియేటర్ ఆక్యుపెన్సీ లాంటివి పీక్ స్థాయిలో ఉంటుందని అంచనా. కానీ భారీగా డబ్బులు పెట్టి సినిమాను కొన్న వాళ్ళు మాత్రం కొంత భయమున్న మాట వాస్తవమే. ఎందుకంటే సినిమా యావరేజ్ ఉన్నా పర్లేదు, కానీ ఫ్లాప్ టాక్ వస్తే మాత్రం పరిస్థితి ఏంటని భయపడుతున్నారట. akhanda 2 ఒక పెద్ద కమర్షియల్ ఫిల్మ్గా వస్తుంది కాబట్టి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలు ప్రీమియర్స్కి పర్మిషన్ ఇస్తుంది అండ్ టికెట్ రేట్స్ కూడా పెంచుకోవడానికి అనుమతి ఇవ్వచ్చు. సో బాలయ్య సినిమా కాబట్టి ఖచ్చితంగా ప్రీమియర్ షోస్కి పన్నెండు వందల రూపాయల టికెట్ ధర ఉండవచ్చని అంచనా. అలాగే ప్రీమియర్ షోస్ ఎక్కువ థియేటర్స్లో వేసుకునేలా కూడా ప్రభుత్వం అనుమతులు ఇవ్వచ్చని అంచనా. సో దాదాపు రెండు రాష్ట్రాల్లో ఉన్న అన్ని థియేటర్స్ లాక్ అయితే ఇంకా akhanda 2 రిలీజ్ టైంలో ఇంకా వేరే ఏ సినిమా కూడా విడుదలను పెట్టుకోవు. ఎందుకంటే బాలయ్య ఊచకోతను తట్టుకోవడం ఎవరి తరం కాదు. ఈ మూవీని ఫోర్టీన్ రీల్స్ ప్లస్ బ్యానర్లో ఎం తేజస్విని సమర్పణలో రామ్ ఆచంట, గోపి ఆచంట నిర్మిస్తున్నారు. సంయుక్త మీనన్ హీరోయిన్గా నటిస్తుండగా ఆది పినిశెట్టి విలన్ రోల్ చేస్తున్నారు. మ్యూజిక్ లెజెండ్ తమన్ మ్యూజిక్ అందిస్తున్నారు. గంజాయిపై ఉక్కుపాదం మోపడం సహా యువతకు మంచి సందేశం ఇచ్చేలా కొన్ని సీన్స్ బోయపాటి ప్లాన్ చేసినట్లు తెలుస్తుంది. మొత్తానికి ఈసారి థియేటర్స్ దద్దరిల్లడం ఖాయమంటూ ఫ్యాన్స్ కామెంట్స్ చేస్తున్నారు.